కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ జిల్లాను సస్యశ్యామలం చేసే అవకాశం వచ్చినందుకు 27 నాటికి ఎట్టి పరిస్థితుల్లో 24,000 మెగావాట్ల విద్యుత్తు టార్గెట్ చేరుకోవాలని చెప్పి, రాష్ట్ర అవసరాలు ఆనాటికి అంత పెరిగిపోతాయని చెప్పి మేము వచ్చే నాటికి కేవలం 7,770 మెగావాట్ల స్థాపిత సామర్థ్యం ఉంటే విద్యుత్తు, దాన్ని 24,000 మెగావాట్లకు పెంచాలని చెప్పి టార్గెట్ పెట్టుకొని కేసీఆర్ గారు చేసిన ప్రయత్నంలో భాగంగా నల్గొండ అన్ని రంగాలుగా వెనుకబడిపోతుంది, అన్ని విధాలుగా కాంగ్రెస్ నిర్లక్ష్యంతో నాశనం అయిపోయింది. మంచిగా బతికిన జిల్లా, వ్యవసాయంలో ప్రపంచానికే ఒక గొప్ప ఆదర్శంగా ఉన్న జిల్లా, ఈ జిల్లాను మళ్ళీ అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి, ప్రత్యేకించి ప్రపంచంలో ఎక్కడ లేని దురదృష్టం ఈ జిల్లాకి పట్టింది. కాంగ్రెస్ పరిపాలనలో వచ్చిన శని 1970లో పుట్టి మునుగోడు నియోజకవర్గంలో ఒక గ్రామంలో పుట్టి జిల్లాను మొత్తం కబళించేసిన ఆ ఫ్లోరిన్ మహమ్మారిని పారదోలడానికి కూడా కేసీఆర్ గారు ఇక్కడి నుంచి వెళ్ళే మిషన్ భగీరథను ప్రారంభం చేసి రాష్ట్రం అంతటి కూడా వరాన్ని ఇచ్చిండ్రు. అది కూడా ఈ జిల్లా నల్గొండ జిల్లా మీద ఉన్న ప్రత్యేకమైన ప్రేమతోని ప్రారంభం చేసిన కార్యక్రమం మిషన్ భగీరథ కూడా. సంతోషం, ఎందుకో ఈ జిల్లాలో ఉన్న నాయకుడు గతంలో మూర్ఖంగా ప్రవర్తించి పవర్ ప్లాంట్ను వ్యతిరేకించి, నాకు వాస్తవానికి అనుమానం ఉండే ఈ ఎన్జిటిలో స్టే తీసుకొచ్చి కుట్ర చేసిన దాంట్లో ఈయన కూడా ఉన్నాడేమో అని అనుమానం ఉండే, నేను మంత్రిగా ఉండి నేను ఆవిడ చెప్పడం మంచిది కాదు కాబట్టి నేను అనలేకపోయినా, కానీ ఆయన మాట్లాడిన మాటలన్నీ అట్లనే ఉండే, దానివల్ల పర్యావరణం దెబ్బతింటుందని, దానివల్ల ఏదో నాశనం అయిపోతుందని ఈ ప్రాంతం అనేక రకాలుగా ఆ ప్రాజెక్టు పైన దాడి చేసి దానికి శాపనార్థాలు పెట్టి దాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో ఆపేస్తా, మా పార్టీ ఒప్పుకోకపోయినా సరే నేను ఆపేస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికిండు. నేను నిన్న కొద్దిసేపు ఆందోళన పడ్డా, మరి ముఖ్యమంత్రి పోతుంటే నా అడ్డం పడతాడేమో, ధర్నా చేస్తాడేమో, ఆపేస్తాడేమో, దాన్ని ప్రారంభం చేయకుండా అని అనుకున్నా. కానీ మరి ఏ మొత్తం మంది ఇచ్చారో ఏం అడ్డం వచ్చిందో కానీ ఆ సమయానికి అక్కడికి పోయి దాన్ని అడ్డుకోకుండా ఉన్నందుకు ఈ జిల్లా మంత్రి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, జిల్లా ప్రజల తరఫున.
పోలేదండి.
అందుకే ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, అక్కడ పోయి దాన్ని అడ్డుకోకుండా ఉన్నందుకు. మరి ఇది విఘ్నత ప్రదర్శించిండా లేదన్నా ఏదైనా మత్తు మంది ఇచ్చిండ్రా ఎవరైనా, ఏదన్నా ఏం కారణమో కానీ అడ్డుకున్నది. మొత్తానికి అక్కడికి పోయి అడ్డుకున్నందుకు మాత్రం నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నాకు ఒక చిన్న ఆందోళన ఉండే, సంతోషం. మెడికల్ కళాశాల కూడా అది కేసీఆర్ గారి పుణ్యం అని చెప్పి వచ్చిన కళాశాల. అంతకుముందు 20 సంవత్సరాలు నేను వరుసగా 4 ఎన్నికలు నేనే తెస్తా నేనే తెస్తా అని చెప్పి ఓట్లు వేయించుకొని ప్రజల్ని మోసం చేసినా మేము ఏ హామీ ఇవ్వకుండానే తీసుకొచ్చిన ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని దాన్ని కూడా పూర్తి చేసినాం. ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం, వీరు వచ్చినాక, వీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా థర్మల్ పవర్ ప్లాంట్కి కానీ, మెడికల్ కళాశాలకు కానీ, బ్రాహ్మణ వెల్లూరు ప్రాజెక్ట్ కానీ ఇవ్వలేదు. ఇవి పూర్తిగా మేము మా నిధులతోని పూర్తి చేసినాయి. ఇది కూడా జిల్లా ప్రజలకు తెలియడం కూడా చెప్తున్నా నేను. మేము ఆనాడు శాంక్షన్ చేసిన నిధులతో చేసినవి తప్ప అదనంగా వీళ్ళు ఏం రూపాయి ఇవ్వలేదు, రూపాయి ఖర్చు పెట్టలేదు. వాటి ప్రారంభం చేసే వాటికి రూపాయి ఇవ్వలేదు, కొత్తగా ఏదైనా శంకుస్థాపన చేద్దాం కూడా ఏదైనా రూపాయి ప్రకటించలేదు. బహుశా గతంలోనే వెంకరెడ్డి గారే నేను ప్రారంభం చేసిన, నేను శంకుస్థాపన చేసిన అని చెప్పిన రోడ్లకే మళ్ళీ నిన్న ముఖ్యమంత్రి గారు మళ్ళీ నేను చేసిన అని చెప్పినట్టున్నాడు. వెంకరెడ్డి గారు ఎప్పుడు 7 నెలల క్రితం ఉరికి కొబ్బరికాయ కొట్టిన రోడ్డుకే మళ్ళీ నిన్న ముఖ్యమంత్రి ఏదో వర్చువల్గా ప్రారంభం చేసిండ్రు అని చెప్పి చేసి అక్కడ ఏదీ లేదు, కానీ కొబ్బరికాయలు మాత్రం ఒకరి మించి ఒకరు కొడుతున్నారు మంత్రి ముఖ్యమంత్రి పోటీలు పడి. గత సంవత్సర కాలంలో ఈ జిల్లాకు వచ్చింది శూన్యం. నిండితే మంత్రుల జేబులు ఏమన్నా నిండినాయం కానీ ప్రజల జేబులు మాత్రం ఖాళీ అయినాయి. ప్రత్యేకించి కేసీఆర్ గారు వ్యవసాయ రంగం మీద తీసుకున్న శ్రద్ధ వల్ల, చర్యల వల్ల, వారు ప్రారంభం చేసిన పథకాల వల్ల అత్యంత ఎక్కువ లాభపడిన జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా. ఎందుకంటే పూర్తిగా వ్యవసాయ ఆధారితమైన జిల్లా నల్గొండ జిల్లా. వ్యవసాయమే జీవనాధారంగా 90% మంది ప్రజలు బతికే జిల్లా నల్గొండ జిల్లా. ఈ జిల్లాను వ్యవసాయం నాశనం చేసి వాళ్ళు కరువు జిల్లాగా చేసి గతం చేసిపోతే, కేసీఆర్ గారు ఇచ్చిన 24 గంటల విద్యుత్తుతోనే మొట్టమొదటిగా ఉపయోగపడింది, ఎక్కువ ఉపయోగపడింది నల్గొండ జిల్లాకి. ఎందుకంటే 5 లక్షలకు పైగా వ్యవసాయ బావులు ఉన్న ప్రాంతం నల్గొండ జిల్లా. ప్రపంచంలో మొత్తం భూగోళంలోనే అతి తక్కువ ప్రాంతంలో, తక్కువ ఏరియాలో అతి ఎక్కువ బోరు బావులు ఉన్న ప్రాంతం మన ఉమ్మడి నల్గొండ జిల్లా. 5.5 లక్షల పైన ఉన్నాయి ఇవాళ. మన కేసీఆర్ గారు ఇచ్చిన 24 గంటల ఉచిత కరెంటుతోని లాభపడిన జిల్లా నల్గొండ జిల్లాని. అదేవిధంగా గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం చేసిన రుణమాఫీ వల్ల అత్యంత ఎక్కువ లాభపడిన జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లాని.